Telangana రాష్ట్రంలో రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసే విధంగా సీఎం రేవంత్ రెడ్డి కృషి చేయాలని రెడ్డి సంఘం Telangana గౌరవ అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి కోరారు. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గత 10 ఏళ్లలో రాష్ట్రంలో రెడ్లు అన్న రంగాల్లో తీవ్ర వివక్షకు గురయ్యారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో అప్పటి cm kcr ఎన్నికల మేనిఫెస్టోలో రెడ్డి కార్పొరేషన్తో పాటు పేద రెడ్డి విద్యార్థులకు విదేశీ విద్యను అందించేందుకు కృషి చేస్తామని, రెడ్డి భవన్ నిర్మిస్తామని చెప్పి వాటి ఊసే ఎత్తలేదని విమర్శించారు. కనీసం రెడ్ల సమస్యలు చెప్పుకునేందుకు ఎన్నోసార్లు అపాయింట్మెంట్ అడిగినా పట్టించుకున్న నాదుడే లేకుండా పోయారని అన్నారు. గతంలో పలుమార్లు రెడ్డి భేరితో పాటు పలు భారీ బహిరంగ సభలు నిర్వహించి అన్ని పార్టీల వారిని ఆహ్వానించామని, అక్కడ చాలా మంది నేతలు సానుకూలంగా స్పందించారని గుర్తు చేశారు. రెడ్లలో కూడా ఎంతో మంది పేదవారు ఉన్నారని, వారిని ఆదుకోవాలనేదే తమ తాపత్రయమని అన్నారు. గత 10 ఏళ్లుగా రాష్ట్రంలో రెడ్లు తీవ్ర వివక్షకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఎంతో మంది పేద రెడ్లకు న్యాయం జరుగుతుందని అన్నారు. సమాజంలో అందరినీ కలుపుకొని పోయే రెడ్ల కోసం ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలన్నారు. Telangana రాష్ట్ర ఏర్పాటులో ఎందరో పేద రెడ్డి విద్యార్థులు ప్రాణాలు అర్పించిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ సమావేశంలో సంఘం రాష్ట్ర కన్వీనర్ బద్దూరి వెంకటేశ్వరరెడ్డి, ప్రధాన కార్యదర్శి నల్ల సంజీవరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ పైల్లా పాల్గొన్నారు.
నేను బద్దూరి వెంకటేశ్వర రెడ్డి, రెడ్డి సంఘం Telangana రాష్ట్ర కన్వీనర్ని. అయితే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మాకు ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వంలో రెడ్లకు రెడ్లంటోళ్ళు అందరిని ఆదుకుంటోళ్ళు, అందరినీ కలుపుకపోయే గుణం ఉన్నోళ్ళకే, అలాంటి కులానికే, రెడ్డి అంటే కులం కాదు గుణం అనేది ఉంటుంది, అలాంటి కులానికే మాకు Telangana వచ్చినాక Telangana వస్తే అందరు బతుకులు బాగుపడతాయని అందరూ కూడా ఏ విధంగా అయితే మూకుమ్మడిగా ఏ విధంగా ఉద్యమాలు చేసి Telangana సాధించుకున్నామో, కానీ మా రెడ్లకు మాత్రం Telangana వచ్చినాక పెద్ద ఎత్తున అన్యాయం అంటే అణగదొక్కబడ్డం, ఈ వెలమదొర పాలనలో అణగదొక్కబడ్డం. ఎందుకు చెప్తున్నా అంటే Telangana ఉద్యమంలో మా వాళ్ళు కూడా ఈశాన్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి ఇలా చాలామంది కూడా మా వాళ్ళు కూడా ప్రాణాలు అర్పించారు Telangana వస్తే బాగుపడతాయని. కానీ Telangana వచ్చినాక మా రెడ్లు అనేటోళ్ళు వాంటెడ్లీగా kcr గారు, ఎందుకంటే ఊర్లల్లో ఏదైనా ఎవరికైనా ప్రజలకి ఏదైనా సమస్య వస్తే ఎవరు కూడా ఒక రెడ్డి దగ్గరికి పోతే ఓ పట్టెలా మాకు ఈ సమస్య ఉందంటే ఆదుకుంటాడు. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరినీ కూడా ఆదుకునే గుణం అనేది రెడ్లకు ఉంటుంది. పార్టీని చూడడు, ఏ చూడడు, మతం కూడా చూడడు, అందరికీ ఆదుకుంటాడు. అలాంటి ఊర్లలో ఏ సమస్య వచ్చినా రెడ్లు ఆదుకునే క్రమంలో అలాంటి రెడ్డి కులం అంటే సమాజ హితం కోరుతాం మేము. రెడ్లు అంటే వాళ్ళు సమాజ హితం కోరుతారు. అలాంటి సమాజ హితం కోరే రెడ్డి కులాన్ని వాంటెడ్లీగా, ఎందుకంటే రెడ్లకు రాజకీయ చైతన్యం ఎక్కువ ఉంటుంది, రాజకీయాల్లో ఏడుగురు నాయకత్వం ముందలు ఉంటారు. అయితే ఇది ప్రజలు కూడా అందుకని ఎన్ని సంవత్సరాలు మన స్వాతంత్రం వచ్చినప్పుడు రెడ్లకు ఎందుకు అంటగట్టుకుంటూ వస్తారంటే రాజ్యాధికారము ప్రజలు అన్ని వర్గాలు కూడా, అంటే రెడ్లు అయితేనే అన్ని వర్గాలను ఆదుకుంటారు, అందరిని దగ్గర తీసుకుంటారు, కుల మతాలు అతీతంగా నచ్చితే పక్కన కూర్చోబెట్టుకొని ఛాయ్ తాడు కానీ, తిండి తినిపించుడు కానీ, మందాడు కానీ అందరం కలిసి చేస్తాం. అంటే ఏ కులం మతం చూడం మేము. అలా పబ్లిక్ అందుకని ఎన్నేళ్ళు మాకు 70 ఏళ్ళు అధికారాలు ఎందుకు ఇచ్చారంటే, రాజ్యాధికారం ఎందుకు ఇచ్చారంటే ఎందుకే ఇచ్చారు. ఇది గ్రహించి ఈ Telangana ఉద్యమం రూపంలో ఏదైతే Telangana వచ్చినాక ఇది గ్రహించి మొత్తం పబ్లిక్ అంతా రెడ్లెమ్మడున్నారనే ఉద్దేశంతో kcr గారు వాంటెడ్లీగా ఈ రెడ్డి కులాన్ని, ఈ ప్రజలకు దగ్గరగా అయితే ఏదైతే ఉన్నదో ఈ కులాన్ని ఒక్కటి పక్కకు తప్పిస్తే, ఈ నాయకత్వాన్ని పక్కకు తప్పిస్తే, అనగదొక్కితే తప్ప రాజ్యాధికారం ఎప్పటికీ మా చేతుల్లో ఉండదు. అన్ని వర్గాలు మా కిందికి రావాలంటే ఫస్ట్ రెడ్లను దొక్కాలనే ఉద్దేశంతో వాంటెడ్లీ Telangana వచ్చినాక వాంటెడ్లీగా అనగదొక్క ఆయన ఒక వ్యూహరచన చేసుకున్నాడు. రెడ్లను దొక్కాలి, రెడ్ల నాయకత్వం దొక్కాలి. అందులో ఎగ్జాంపులే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, జితేందర్ రెడ్డి గారు కానీ, ఇటువంటి వాళ్ళు పెద్ద పెద్ద నాయకులను అందరూ కూడా వీళ్ళకి వ్యవస్థ, వీళ్ళని అమ్మ వీళ్ళని పక్క తప్పితేనే, వీళ్ళని దొక్కితేనే మనం ఏదన్నా ఇక మిగతా వర్గాలు మొత్తం మన కింద ఉంటాయి ఉద్దేశంతో రెడ్లకు ఏదో పదవులు ఇచ్చినట్టు చూపించుకుంటూ పెద్ద పెద్ద రెడ్లను అందరూ నాయకత్వ లక్షణాలు అందరూ కూడా రెడ్లను దొక్కుంటూ వచ్చిండు. అయితే మేము మాకు అదే బాధ, వెనకటి నుంచి మేము అందరినీ ఆదుకుంటూ వస్తున్నాం వెనకటి నుంచి కూడా. అయితే ఇన్నేళ్ళు మాకు రెడ్డి అంటే మేము మా రెడ్లకే చేసుకోవాలని ఉండదు. ఎందుకంటే ఎందుకు మీకు చెప్తున్నా అంటే 70 ఇన్నేళ్ళు 50-60 ఏళ్ళు ముఖ్యమంత్రులు మా వాళ్ళే ఉండే, మాకే చేసుకోవాలనుకుంటే వెనకటి నుంచి మేము రెడ్లల్లో ఉన్నోళ్ళమే ఎక్కువ ఉంటుంటిమి. మాకే చేసుకోవాలంటే ఇలా మా దాంట్లో పేదలు కాకుండ్రి, మేము అన్ని వర్గాల రాజ్యం మా చేతుల్లో ఉంటుంది. కానీ మా వాళ్ళకే చేయాలనే ఆ కాన్సెప్ట్ మా వాళ్ళకి తెలియదు. మాకు ఆ కులం ఆ ఫీలింగ్ కూడా ఉండకుండే అన్ని వర్గాలు చేస్తుండే మా వాళ్ళకి చేయడం మర్చిపోయారు. ఇవాళ మా వాళ్ళు చాలా బీదరికంలో, అంటే ఇవాళ బీదరికంలో రాని కారణం అదే అన్నట్టు. మాకు ఆ ఫీలింగ్ ఉండదు, అందరు చేస్తాం.